హే హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మస్తు మస్తున్నా. ఇంకా మీరు కూడా మంచిగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళ నా కర్రీ వచ్చేసి రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ కూర. చిచి ఊకో అక్క, నువ్వు ఊకే మస్తు అబద్ధాలు చెప్తావు, అసలు నీ వీడియోలలోనే అబద్ధాలే ఉంటాయి. ఏమంటారు, మీ దగ్గర చిక్కుడుకాయ దొరకది అని అన్నావు కదా, మరి చిక్కుడుకాయ కూర వండుతున్నావు, ఎక్కడి నుంచి వచ్చినాయి అక్క? ఇంటి దగ్గర నుంచి పార్సిల్ కానీ ఏమన్నా తెప్పించుకున్నావా ఏంది అని అనుకుంటుర్రా? లేదండి, ఇక్కడ కూడా అంటే చాలా రేర్గా వస్తాయి. కానీ ఏంటి అంటే మన సైడ్ దొరికే ఈ చిక్కుడు అయితే ఇది కాదనమాట. మన సైడ్ చాలా వెరైటీస్ దొరుకుతాయి కదా, ఈ చిక్కుడు ఇటు సైడ్ దొరుకుతుంది కానీ ఇదంత టేస్టీగా ఉండదండి. చూడ్డానికి చిక్కుడుకాయ అని పోలి ఉంటుంది కానీ అస్సలు ఆ టేస్ట్ అయితే రాదనమాట. నిజంగానే నేను వండుకున్నాను కదా, వండాను కదా, నేను అనుకున్నాను అబ్బా టేస్ట్ సరే చూడ్డానికి ఇట్లా పెద్దగా ఉంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనుకున్నాను. కానీ నిజంగా టేస్ట్ అయితే అస్సలు బాగాలేదనమాట. ఏదో అట్లా గడ్డి తింటున్న ఫీల్ వచ్చింది నాకైతే, టేస్ట్ అస్సలు బాగాలేదు. అన్నీ మనం నార్మల్గా వండుకునేలాగానే అనమాట. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అవన్నీ కాస్త వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని అది కూడా కాస్త వేగిన తర్వాత పసుపు వేసుకొని తర్వాత ఫస్ట్ చిక్కుడుకాయలు వేసుకోవాలన్నమాట. చిక్కుడుకాయలు మంచిగా వేగిన తర్వాత అప్పుడు టమాటో వేసుకొని ఇంకా వాటన్నిటిని చక్కగా ఉడికేదాకా మంచిగా ఫ్రై అయ్యేదాకా ఉడికించేసుకొని ఇంకా ఫైనల్గా ఉప్పు వేసేసుకొని ఇందులో ఎండుకారం వేసుకోకుండా ఉంటేనే బాగుంటుంది అనేది నా ఆలోచన. సో ఇంకా పచ్చికారంతోనే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ధనియా పౌడర్ కూడా వేసేసుకుంటే వేడి వేడి చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. కాకపోతే ఇదైతే అంత టేస్టీగా లేదనమాట. ఇది వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది? నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా ఇప్పుడు మన ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్.